జలదంకి మండల సర్వసభ్య సమావేశం నాయకుల మధ్య వాడివేడిగా జరిగింది. యూరియా పారిశుద్ధ్యంపై నాయకులు అధికారుల మధ్య చర్చ జరిగింది. వచ్చిన ఏరియా ఎటు వెళ్తుందో తెలియడం లేదని ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండరెడ్డి ప్రశ్న లేవనెత్తగా ఇప్పటి వరకు సొసైటీకి 123 టన్నులే వచ్చిందని సొసైటీ చైర్మన్ అప్పలనాయుడు సమాధానమిచ్చారు. ఒకచోట సొసైటీ హెడ్ ఆఫీస్ లో యూరియా అందుబాటులో ఉంచాలని మెజారిటీ సభ్యులు కోరగా జలదంకి సొసైటీ బిల్డింగ్ ని అప్పుల్లోకి బ్యాంకు వాళ్ళు తీసుకున్నారని సొసైటీ చైర్మన్ సమాధానమిచ్చారు. ఎంపీటీసీ కుట్టుబోయిన మాధవరావు జలదంకిలో పారిశుద్ధ్యంపై ప్రశ్నించారు. నోటీసులు ఇస్తున్నారే కానీ గట్టి చర్యలు తీసుకోవడం లేదని అధికారుల తీరును వివరించారు. ఇప్పటికైనా గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఆదివారం కావడంతో అత్యధిక సంఖ్యలో అధికారులు గైర్హాజరయ్యారు. వ్యవసాయ పనులు కావడంతో ప్రజాప్రతినిధులు హాజరు కూడా అంతంత మాత్రమే అయ్యింది.
చేయాలి.
యూరియా ఉంది, ఉన్న వెసులుబాటు వచ్చినప్పుడు ఇస్తాం. నేను కూడా ఇంకోటి డిసైడ్ అయ్యానన్నా, ఎందుకంటే నేను ఇక్కడెక్కడ జలదంకిలో పెట్టేదానికి ఇప్పుడు యూరియాకి ప్రాతిపదిక లేదు, అది రాసి పెట్టుకోండి చెప్తాను నేను. ఎందుకంటే గూడాంబాడి కూడా మేము తీసుకునేదానికి లేదు, మేము రాసుకునేదానికి లేదు. ఇప్పుడు నేను కట్టుండే బిల్డింగ్ ఇదేనండి, ప్రశ్న సమాధానం మొత్తం నేనే చెప్తా వినండి. 2005లో సొసైటీ చైర్మన్ అయింది ఎవరైనా కానీ అయినాక ఇప్పుడు ఈ జలదంకి మండలం దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే ఉన్న సొసైటీ బిల్డింగ్ కూడా ఆ సీఈఓ చేశారా చైర్మన్ చేసుకున్నారా నాకు తెలియదు. టార్గెట్గా వచ్చింది 123 టన్నులు, అంటే 6 లారీలు నాకు వచ్చింది. అంటే ఎన్ని ఇప్పుడు మనం మామూలుగా ఇయ్యగలిగితే మన మండలం మొత్తం మీద ఎకరాకు 6 కేజీలు ఇచ్చాను నేను, మొత్తం మీద ఇచ్చింది అది. ఇప్పుడు ఇక్కడ ఇచ్చింది 123.
దాన్ని అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా ఏది చేయడానికి కుదరదు. ప్రతి ఒక్కరిది ఏ బిట్ అయితే వీళ్ళు మార్చేశారో ప్రతి బిట్టు
అవి కొన్ని ఆపుతున్నారు సార్ మనోళ్ళు, ఎందువల్ల ఆపుతున్నారో మరి తెలియదు.
ఎవరు ఆపుతున్నారు? అసలు ఇంకా స్టార్టే కాలేదు మీ దగ్గర. మీ దగ్గర ఇంకా స్టార్టే కాలేదు.
అంటే పోయినసారి ఆపారు సార్, దానికోసం అడుగుతున్నాం సార్.
పోయింది సార్, అసలు స్టార్టే కాలేదు, ఇదే స్టార్ట్ అవడం.
ఊరికి నెరపటము, గుంటలు చేయటము అది కాదు, ఏదైనా శాశ్వతమైన పరిష్కారం కావాలి దానికి.
సార్ 44 మందికి
తీస్తున్నాము, తీస్తే
ఇప్పుడు అది కాదు మాధవ, నీ గొంతు ఉంది, నీ గొంతులో నుంచే వస్తున్నాయి నీళ్లు, నీ కళ్ళ ముందే నువ్వు చూస్తున్నావు.
అవును అవును, ఏం చేయాలి ఇప్పుడు?
ఎటు పంపించాలి నీళ్లు?
దానికి ఏదో ఆలోచించమంటాడు.
ఏం ఆలోచించాలి సార్కి?
ఇప్పుడు ఊరికే మట్టి తీస్తున్నాం, మట్టి పడిపోతుంది.
యుఆర్డి కూడా వచ్చారు.
ఇది సొల్యూషన్ కాదు.
44 మందికి.
ఇప్పుడు మీ గొంతు
అధికారులు కూడా నోటీసులు ఇస్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం మా బుద్ధి మారదు అనేటటువంటి టైప్లో ఉన్నారు. దీని మీద ఎంపీపీ కానీ ఎండిఓ గారు కానీ దృష్టి పెట్టాలి. నోటీసులు ఇస్తే కాదు, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈరోజు ఎవరైనా స్వాములు ఆ దావన పోతుంటే ఆ మురుగు నీళ్ళలో పోతుండ్రు, ఎంత విషయం అది. కానీ దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఏదైనా సరే కఠినమైనటువంటి చర్యలకు ఉపక్రమించాలని, మురుగునీరు పారుదల వ్యవస్థనైనా ఏర్పాటు చేయాలని, లేని యెడల దేనికి సొల్యూషన్ ఏందో కూడా కనుక్కోవాలని తెలియజేసుకుంటున్నాను.
ఉంటే మాట్లాడండి.
మాధవరెడ్డి మాట్లాడు. బీజేపీ.
జలదంకిలో లేదు అంటున్నా, ఉన్న వెసులుబాటు అక్కడ లారీలు పోవు చూసాము.
జల్దింగ్లో కూడా ఉంది సార్, నెహ్రూ నగర్ దగ్గర కట్టారు. లారీలు బ్రహ్మాండంగా పోతాయి సార్, ఒడ్లు లోడ్ ఎత్తుకోపోతే అన్నీ పోతాయి సార్, దానికి ఏం ఇబ్బందిలే.
ఇప్పుడు జమ్మలపాలెం జలదంకి ఉంది, ఎక్కడో అడవిలో ఉంది, దానికి మీరు రాత్రి కాపలా పెట్టలేదా? జమ్మలపాలెం పెట్టాను, లైసెన్స్ తెచ్చాను, నేను దాన్ని కాదని లేదన్న, అందుకే నేను చెప్తున్నాను.
అంటే ఆ రోజు సైట్ అది అక్కడ చూపించాడు. ఇప్పుడు 9వ మైలు సొసైటీ.
4 ఇప్పుడు గట్టుపల్లి ఉంది అసలు రోడ్. ఇప్పుడు ఆర్ఎస్కేలు వస్తే ఆర్ఎస్కేలో కూర్చున్న దానికి కూడా లేదు అక్కడ. వాళ్ళు ఏం చెప్పారు మొన్న, ఆర్ఎస్కే కలెక్టర్ అపాయింట్మెంట్ చేశాడు. వాళ్ళు ఏం చెప్పారు, మాకు అసలు దిగేదానికి లేదు, అక్కడ దిగేదానికి లేదు, మాకు ఉండని వాళ్ళు అన్నారు. సొసైటీలో ఇప్పుడు మా కనీసం ఈ మండలం అంటే సీఈఓలు కూడా అమ్మ మేమా మాకొద్దా ఈ సొసైటీ సీఈఓలు, కానీ వాళ్ళు అయితే ఇంకొకటి నిన్న మీటింగ్ మాకు జనలపాటి మీటింగ్ జరిగింది. త్వరలో మాకు కూడా అపాయింట్మెంట్ అని త్వరగా త్వరగా వస్తాయి. ఇక్కడ వచ్చింది 123 టన్నులు లారీలు రాలా, దోసుకోవాలా, ఏం జరగల. కానీ ఏంటంటే అపోహలు. నేను కూడా దానికి ఏం చెప్తున్నానంటే దాన్ని మాకు జరిగిన మీటింగ్లో కూడా సార్ వీలైన కాడికి ఎక్కువ ఆర్ఎస్కేలకి అని చెప్పాను. 13 ఆర్ఎస్కేలు ఉంటే.